ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీద తెలుగుదేశం పార్టీ మీడియా వ్యవహార శైలి ఎలా ఉంటుంది అనే దానికి సంబంధించి మనం కొన్ని వందల సార్లు మాట్లాడుకునే ఉంటాం. వాళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే అని చెప్పి వాళ్ళ ఫీలింగ్, ఎదుటి వాళ్ళు ఏం చేసినా కూడా లోక వినాశనం కోసమే అని చెప్పి వాళ్ళ ఫీలింగ్. మన చుట్టూ కూడా కొందరు కనిపిస్తూ ఉంటారు వ్యక్తిగతంగా మన పర్సనల్ వ్యవహారాల్లో, అంటే ఫ్రెండ్షిప్లోనే ఎక్కడైనా వాళ్ళు ఏం చేసినా కరెక్ట్ కోణంలోనే చూడాలి, మనం ఏం చేసినా వాళ్ళు తప్పు కోణంలోనే చూస్తారు. ఇటువంటి మనుషులైనా, ఇటువంటి మీడియా అయినా, ఇటువంటి రాజకీయ పార్టీలైనా ఎప్పుడూ ప్రమాదకరమే. Mark my words, note my words, ఎప్పుడూ ప్రమాదకరమే. ఇప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ మీడియా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి తాను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మీద పెట్టిన కేసులు, ఆ కేసులు ఒకవైపు న్యాయస్థానాల్లో విచారణ జరుగుతూ ఉంటే, విచారణ సంస్థలు విచారణ జరుగుతూ ఉంటే, 1.5 దశాబ్దం నుండి కొంచెం అటు ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళే ఈ స్టూడియోలు, పత్రికా ఆఫీసులే విచారణ చేశాయి, వీళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి మీద తీర్పులు ఇచ్చారు, వీళ్ళే యావజ్జీవ కారాగార శిక్ష వేశారు, వీళ్ళే ఉరి శిక్షలు వేశారు. వీళ్ళు చేసినంత అసాసినేషన్ నాకు తెలిసి భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ మీద కానీ, ఏ అధ్యక్షుడి మీద కానీ ఈ స్థాయిలో ఇంత అసాసినేషన్ చేసి ఉండరు, నో డౌట్, ఖచ్చితంగా చేసి ఉండరు. కానీ విషయం వీళ్ళ వరకు వచ్చేసరికి ఏకంగా గ్యాగ్ ఆర్డర్స్ కావాలని చెప్పి సుప్రీంకోర్టుని అడిగారు. ఎస్, మార్గదర్శి ఫైనాన్షియర్స్కి సంబంధించి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును 2018లో కొట్టివేసుకుంటూ సుప్రీంకోర్టు ఈ మొత్తం కేసు మొదటి నుంచి వినాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన వాదనలు వినిపిస్తుంది, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తన వాదనలు వినిపిస్తారు, ఆర్బీఐ వినిపిస్తుంది, తెలంగాణ హైకోర్టులో 6 నెలల్లోగా ఈ వాదనలు పూర్తి కావాలి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఆ తీర్పు ఇవ్వకంటే ముందు దీని మీద గ్యాగ్ ఆర్డర్స్ కోసం రామోజీరావు గారి గురించి, ఆయన పత్రిక గురించి, ఆయన టీవీ ఛానల్ గురించి, మార్గదర్శి గురించి ఎవ్వరూ కూడా ఎక్కడా మాట్లాడకుండా ఆర్డర్స్ ఇప్పించడం కోసం రామోజీరావు గారు మార్గదర్శి తరపున సుప్రీంకోర్టులో హాజరైన ముగ్గురు దిగ్గజ న్యాయమూర్తులు ముకుల్ రోహత్గి, అభిషేక్ మను సంఘ్వి, సిద్ధార్థ్ లూథ్రా. ఇటు ఏపీ సర్కార్ తరపున మాత్రం నిరంజన్ రెడ్డి ఒకరు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తనకు తాను సొంతంగా ఆ వాదనలు వినిపించుకున్నారు. ఇంకా రమేష్ అని వాళ్ళ దోస్తు ఒక ఆయన ఉంటారు, వాళ్ళ మిత్రుడు, వాళ్ళ స్నేహితుడు ఆయన, అంతే. అటువైపు ముగ్గురు దిగ్గజ న్యాయమూర్తులు గ్యాగ్ ఆర్డర్స్ కోసం ఏ స్థాయిలో తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సాక్షి అనే ఒక పత్రిక ఉంది, ఆయనకు డిజిటల్ మీడియా మీద ఎక్కువ పట్టు ఉంది, ఆయన కోసం పనిచేసే ఛానల్స్ ఓ ఫుల్లుగా వీడియోలు చేసి మమ్మల్ని విమర్శిస్తారు, కాబట్టి ఈ కేసు గురించి కానీ, రామోజీరావు గారి గురించి కానీ, మార్గదర్శి గురించి కానీ ఎక్కడే కూడా మాట్లాడకుండా మీరు ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి ఏకంగా సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని అడిగితే ఈవెన్ సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ఆశ్చర్యపోయి ఏముంది ఇప్పుడు మీడియాను మాట్లాడొద్దంటే ఎలా? ఆ సందర్భంగా నిరంజన్ రెడ్డి ఒక మాట అన్నారు, ఏపీ సర్కార్ ప్రతినిధి, నేను ఛాలెంజ్ చేస్తున్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి సాక్షి పత్రికకు సంబంధం లేదు అని చెప్పి నేను లీగల్గా ప్రూవ్ చేస్తాను అని ఆయన అంటే మధ్యలోనే జోక్యం చేసుకున్న సుప్రీంకోర్టు ఆ రామోజీరావు గారు మార్గదర్శి తరపు న్యాయవాదులను ఉద్దేశించి మేము ఎలా లక్ష్మణరేఖ గీయగలం, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదని మేము ఎలా లక్ష్మణరేఖ గీయగలం? మీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ ప్రభుత్వానికి మీ పత్రికకు, ఆ ప్రభుత్వానికి మీ పత్రిక అంటే సరిపోదు, మీ పత్రికకు జగన్ సర్కార్ అంటే సరిపోదు. మీరు వాళ్ళ గురించి ఏమైనా రాస్తారు, వాళ్ళు మాత్రం మాట్లాడొద్దు అంటారు. ఎలా మేము లక్ష్మణరేఖ గీయగలం? ఎవరికైనా మేము చెప్పేది ఒకటి, ఇప్పుడు మేము ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వం, సంయమనం పాటించండి అని చెప్పి అంటే అప్పుడు మళ్ళీ ఆ న్యాయవాదులు ఏమన్నారు తెలుసా, రామోజీరావు గారి న్యాయవాదులు, ఈ పిటిషనర్ ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా సుప్రీంకోర్టును విమర్శిస్తారు, సుప్రీంకోర్టు తీర్పులను విమర్శిస్తారు, మీడియా సమావేశం పెట్టి ఆయనకు దీని మీద మాట్లాడకుండా ఆయనకైనా కంట్రోల్ చేయండి అని అడిగితే అప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు స్వయాన వాదనలు వినిపించుకుంటే ఏమన్నారు తెలుసా, నేనా మాట్లాడేది, 4.5 దశాబ్దాల నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్న ఏ ఒక్కరినైనా వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేస్తానని కానీ, ఏ ఒక్కరికైనా దురుద్దేశాలు ఆపాదిస్తానని కానీ ఏది చూపెట్టండి, పైపెచ్చి నేను నిరూపిస్తా. న్యాయస్థానాలలో న్యాయం జరగనప్పుడు కత్తి పట్టుకోవాలి అని ఆ పక్కనే ఉన్న సిద్ధార్థ్ లూథ్రా ఏకంగా పోస్టు పెట్టారు. నేను నిరూపిస్తా అని ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే నేను ఎప్పుడూ అలా పెట్టలేదు అన్నారంట సిద్ధార్థ్ లూథ్రా. మరి సిద్ధమా, సుప్రీంకోర్టు రికార్డ్ చేయనైనా మీరు పెట్టారో లేదో నేను నిరూపించనా అని ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ ఛాలెంజ్ చేస్తే ఇంకా దాని మీద ఆయన సైలెంట్ అయిపోయారు. సుప్రీంకోర్టు క్లియర్ చెప్పింది అంటే ఎక్కడ ఎలాంటి గ్యాగ్ ఆర్డర్స్ ఇవ్వం, ఎవరైనా తీర్పు గురించి చర్చించుకోవచ్చు, తీర్పు గురించి ఎవరు మాట్లాడొద్దంటే మేమెట్లా అట్లా ఆర్డర్స్ ఇస్తాం? జగన్ సర్కార్, ఆంధ్రప్రదేశ్ సర్కార్కి మీ పత్రిక సరిపోదు, మీ మీడియాకు ఆయన అంటే సరిపోదు. మరి ఒకరినొకరు రాయకుండా మేము నియంత్రించలేం కదా. చూడండి, వీళ్ళేమో ఎదుటి వాళ్ళ మీద గింత గింత బుడద చల్లుతారు మాస్టరు, గింత గింత చల్లుతారు. వీళ్ళ వరకు వచ్చేసరికి మాత్రం అంట బాబోయ్ అసలు గ్యాగ్ ఆర్డర్స్ ఇవ్వాలట. ఎంత గొప్ప మనుషులు చూసారా. మనం వీళ్ళ గురించి మాట్లాడే ఏ మాట అబద్ధం కాదు, వీళ్ళ గురించి మనం ఇంతకుముందు చేసిన ఏ విశ్లేషణ తప్పు కాదు. ఎస్, నేను I'm very much confident on that, అనుమానం అక్కర్లేదు.